విద్యారంగానికి ప్రభుత్వ తొలి ప్రాధాన్యం. నాణ్యమైన విద్యాబోధన కోసం పదహారు వేల టీచర్ పోస్టులు భర్తీ. తల్లిదండ్రులు గర్వపడేలా ఉన్నత స్థాయికి చేరుకోవాలి. భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. విద్యారంగానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, అందులో భాగంగానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీ ఫైల్పై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలి సంతకం చేశారని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు. విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికి అవసరమైన చర్యలు తీసుకోవడంలో భాగంగానే ఇంటర్ విద్యార్థులకు ఉచిత పుస్తకాల పంపిణీ పథకాన్ని పునరుద్ధరించామని వెల్లడించారు. భీమిలి జూనియర్ కాలేజీ విద్యార్థులకు సోమవారం ఉచిత టెస్ట్ పుస్తకాలు, నోటు పుస్తకాలను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రెండు లక్షల మంది విద్యార్థులకు ఉచిత పుస్తకాలను అందిస్తున్నామని, వైసీపీ ప్రభుత్వం అర్ధాంతరంగా నిలిపివేసిన ఈ పథకాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవతో తిరిగి అమలు చేస్తున్నామని పేర్కొన్నారు.
అలాగే ఆర్ఐఓ గారు, ఇతర అధికారులు, అనధికారులు అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మామూలుగా స్టూడెంట్ లైఫ్లో ఇంటర్మీడియట్ అనేది చాలా చాలా కీలకమైన దశ. అది మీరు భవిష్యత్తులో ఏం కావాలి, మీ ఫ్యూచర్ ఎలా ఉండాలనేదానికి నిర్ణయించుకునే సమయం కూడా ఈ ఇంటర్మీడియట్లోనే. అటువంటి ఒక క్రూషియల్ స్టేజ్లో మీరంతా ఉన్నారు. మీరందరూ భవిష్యత్తులో మంచి రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా కావాలి. మీరు పెట్టుకున్న టార్గెట్ అది అకాడమిక్గా ముందుకెళ్తారా, లేదు గేమ్స్ స్పోర్ట్స్లో వెళ్తారా, లేదు అదర్ కల్చరల్ యాక్టివిటీస్లో వెళ్తారా, ఏ ఫీల్డ్ ఎంచుకుంటారో అటువంటి మీరు ఎంచుకున్న ఫీల్డ్లో మీరు ఎక్సెల్ కావాలి. మీరు అనుకున్న గోలు రీచ్ కావాలి. ఆ గోల్ రీచ్ కావాలంటే నేను మీ అందరూ కూడా యాజ్ ఏ ఒక ఎల్డర్లీ పర్సన్గా నేను చెప్పేది ఒకటి, సక్సెస్కి షార్ట్ కట్స్ ఏం లేవు. నేను కూడా ఒక మామూలు విలేజ్ నుంచి వచ్చిన వ్యక్తిని. నాకు డిగ్రీ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో లా చేసుకున్న తర్వాత మరి నేను ఈరోజు ప్రజాప్రతినిధిగా, ఇప్పుడే మన ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా ఆరు సార్లు వరుసగా ప్రజాప్రతినిధి గెలుస్తూ వచ్చున్నాను. ఇవన్నీ కూడా ఎలా వచ్చినాయంటే ఊరికే ఏదో షార్ట్ కట్స్ వల్ల రావు. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మీరు ఏదైతే మీరు టార్గెట్ పెట్టుకుంటారో లైఫ్లో, మీరు ఒక
హలో హలో.
మీరు లైఫ్లో ఏదైతే టార్గెట్ పెట్టుకుంటారో ఆ టార్గెట్ రీచ్ కావడం కోసం ఉన్న ఆల్టర్నేటివ్ ఇదేంటంటే ఓన్లీ హార్డ్ వర్క్. ఆ హార్డ్ వర్క్ అనేది మీరు ఒక ప్లాన్ ప్రకారం ఒక కోచింగ్ గైడెన్స్ తీసుకొని మీరు ఆ హార్డ్ వర్క్ చేస్తే తప్పకుండా మీరు ఆ టార్గెట్ అనేది రీచ్ అవుతారు. అందుకే మనకి పూజ్య బాపూజీ గాంధీ గారు ఎప్పుడు చెప్తారు, కృషిని ఆయుధం అయితే విజయం నీకు బానిస అవుతుందని చెప్పని. అంటే ఎప్పుడైతే మీరు హార్డ్ వర్క్ మీరు చేయాలనేది ఒక టార్గెట్ గా తీసుకుంటారో మీరు ఎంచుకున్న లక్ష్యం అనేది మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇప్పుడే మనం వచ్చే ముందు అబ్దుల్ కలాం గారి విగ్రహానికి పూలమాలలు వేసుకున్నాం. మీ క్యాంపస్ లోనే అబ్దుల్ కలాం గారి స్టాట్యూ కూడా పెట్టుకున్నారు. మీరు క్యాంపస్ లోకి వచ్చే ప్రతిసారి కూడా ఆ అబ్దుల్ కలాం గారి విగ్రహం చూస్తూ మీరు క్లాస్ రూమ్ లోకి వెళ్తా ఉంటారు. ఎందుకు మీకు అక్కడ అబ్దుల్ కలాం గారు విగ్రహం పెట్టారనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆయన ఏం చెప్పారు, ఆయన లైఫ్ ఎలా లీడ్ చేశారు, ఆయన ఎలా ఒక ఈ సొసైటీకి మెసేజ్ ఇచ్చారు, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆయనకి అత్యంత ఇష్టమైంది ఏంటంటే విద్యార్థులతో ఏదైనా ప్రోగ్రామ్స్ లో ఇంటరాక్ట్ కావటం, వాళ్ళకి ఏదైనా క్లాసులు చెప్పటం. ఆయన చివరికి చనిపోయే రోజు కూడా ఆయన భారత రాష్ట్రపతిగా చేసి భారత రత్న అవార్డు పొంది ఒక మిసైల్ మ్యాన్ గా పేరు పొంది ఈ దేశంలోనే ఒక గొప్ప పేరు ప్రఖ్యాతి తెచ్చుకున్న వ్యక్తి కూడా రిటైర్ అయిన తర్వాత చనిపోయే రోజు మీలాంటి పిల్లలకి ఒక లెక్చర్ ఇస్తూ ఆ రోజు అక్కడ ఆయన చనిపోవడం జరిగింది. అంటే ఆయన లైఫ్ లో ఎప్పుడు కూడా అంత అటాచ్డ్ గా ఉండేవాడు స్టూడెంట్స్ తోటి. అటువంటి అబ్దుల్ కలాం గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఎప్పుడు చెప్పేవాడు, aiming low is a sin అని. అంటే మనం ఏదైనా ఒక టార్గెట్ పెట్టుకునేటప్పుడు మీరు అది ఏ ఫీల్డ్ అని ఎంచుకోండి. నేను మిమ్మల్ని ఒక ఉద్యోగమే కాదు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేకపోతే పాలిటిక్స్ కావచ్చు, లేకపోతే ఇంకొక గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కావచ్చు, లేకపోతే సినిమా కావచ్చు, లేకపోతే ఇంకో కల్చరల్స్ కావచ్చు, ఏదైనా సరే ఫీల్డ్, ఏ ఫీల్డ్ కూడా తప్పు కాదు. కాకపోతే అందులో టార్గెట్ అనేది ఒక హైయెస్ట్ పెట్టుకోవాలి. అందుకే మా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చదువుతారు, dare to dream and care to achieve అని. మీరు డ్రీమ్ చేయడానికి కూడా ఒక డేర్ ఉండాలి. అంటే నేను పాలిటిక్స్ లోకి రావాలి అనుకున్నాను అనుకోండి, మీరు ఎవరన్నా వస్తే ఒక నరేంద్ర మోడీ గారు, ఒక చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు, ఒక ఇందిరాగాంధీ, ఇట్లా ఎవరైతే ఒక ఆ ఫీల్డ్ లో టాప్ పోస్ట్కి వెళ్ళారో అటువంటి వాళ్ళని టార్గెట్ గా పెట్టుకొని ఆ రీచ్ మనం కావాలి, ఆ పొజిషన్ రీచ్ కావాలి అనే లక్ష్యంతో మీరు పనిచేస్తే తప్పకుండా ఏది కూడా అసాధ్యం కాదు. మీరందరూ కూడా చాలా మంది గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన పిల్లలు, మీ తల్లిదండ్రులు మీ మీద చాలా హోప్స్ తో ఉంటారు.
మా పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళు మంచి పిల్లలు కావాలి, మంచి రెస్పాన్సిబుల్ పిల్లలు కావాలి. వాళ్ళను చూసిన తర్వాత తల్లిదండ్రులుగా మేము గర్వించాలి. మా పిల్లలు చూసి మా ఊరు గర్వంగా చెప్పుకోవాలి, ఫలానా అమ్మాయి, మా అబ్బాయి, ఫలాని అబ్బాయి ఈ గ్రామంలో పుట్టాడు, గ్రామం గర్వంగా చెప్పుకోవాలి. లేకపోతే ఆ జిల్లా, రాష్ట్రం, దేశం కూడా మిమ్మల్ని గుర్తించే విధంగా మీరు ఎదగాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. మరి అలా ఉండాలి అంటే మీరు ఎక్కడ కూడా ఈ ఇంటర్మీడియట్ అనేది చాలా క్రూషియల్ స్టేజ్ కాబట్టి ఎక్కడ మీరు డివియేట్ కాకుండా మీ మెయిన్ ఏదైతే టార్గెట్, మీ ఫోకస్ ఉందో దాన్ని రీచ్ అయ్యే విధంగా మీరు అన్ని విధాలుగా కృషి చేయాలి. మామూలుగా నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, ఒక ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా రేపు మీ కెరీర్ స్టార్ట్ అయిన తర్వాత, మీరు ఒక పొజిషన్ చేరిన తర్వాత మీరందరూ కూడా ఇప్పుడు మేమైతే ఎలాగైతే ఈరోజు డయాస్ పైన కూర్చున్నాం, ఒక ఎమ్మెల్యేగా, లేకపోతే ఒక నాయకుడిగా, లేదా ఒక ప్రిన్సిపల్గా, ఒక ఆర్ఐఓగా, లేదా కార్పొరేటర్గా ఇక్కడ డయాస్ పైన కూర్చోవాలంటే ఊరికి వస్తే కూర్చోనియరు మిమ్మల్ని. మీరంటూ ఏదో ఒక పొజిషన్ రీచ్ కావాలి. అలా రీచ్ అయ్యి మళ్ళీ మీరు ఇలాంటి డయాస్ పైన కూర్చొని మీరు చెప్పే మాటలు, ఈ రోజు మీరు ఎలాగైతే మేము చెప్పే మాటలు వింటామన్నామో రేపు మీరు చెప్పే మాటలు కూడా.